చాణక్యుడి పేరు చెప్పేసరికి గొప్ప రాజకీయ గ్రంథం అర్థశాస్త్రం గుర్తొస్తోంది. గొప్ప ఆర్థికవేత్త ఆచార్య చాణక్యుడు మన జీవిత పురోగతికి ఏ ఆలోచనలు ముఖ్యమో వివరించారు. అయితే జీవితంలో ఈ నాలుగు ఆలోచనలు ఉన్న వ్యక్తి ఎప్పుడు ఓటమి పాలవ్వడు. ఆ నాలుగు ఆలోచనలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది మంచి చదువు. విద్య మనిషి వ్యక్తిత్వాన్ని కూడా పెంచుతుంది. మరోవైపు దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకుని లేదా దానికి ప్రాముఖ్యత ఇవ్వని వ్యక్తి భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాడు. విద్య ఒక వ్యక్తి మంచి చెడుల మధ్య వ్యత్యాసాన్ని బోధిస్తుంది. విద్య విజయం సాధించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. రెండవది ఉపాధ్యాయుడు. విద్యార్థి తన గురువును ఎట్టి పరిస్థితుల్లోనూ అవమానించకూడదు. ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య సంబంధం చాలా స్వచ్ఛమైనది, నిస్వార్థమైనది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు వారిని అవమానించకూడదు. గురువుని అవమానిస్తే జ్ఞానదేవత అయిన సరస్వతీమాత కోపం తెచ్చుకోవచ్చు. ఫలితంగా విద్య ద్వారా సంక్రమించే జ్ఞాన సంపద మీరు కోల్పోతారు. మూడవది జ్ఞానం. జ్ఞానం, విద్య లేకుండా జీవితంలో ఏ వ్యక్తి విజయం సాధించలేడు. కాబట్టి ప్రతి వ్యక్తి జ్ఞానం పొందాలి. విద్య అనేది జీవితంలో అత్యంత విలువైనది. ఎందుకంటే అది మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తుంది. మీకు చదువు లేకపోయినా జ్ఞానం ఉంటే డబ్బు సంపాదించడం ఏమాత్రం కష్టం కాదు. నాలుగవది సంపూర్ణ జ్ఞానం. విద్యార్థి తన గురువు నుంచి జ్ఞానాన్ని పొందేందుకు ఎప్పుడూ వెనకాడడు. పిరికితనం, సంకోచం ఉన్నవారు ఎప్పటికీ జ్ఞానాన్ని పొందలేరు. అలాంటి వారు జీవితంలో విజయం సాధించడానికి చాలా కష్టపడాలి. అసంపూర్ణ జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమేనని అనుభవజ్ఞులు చెబుతుంటారు. అందుకే ఏ అంశమైనా పూర్తిగా తెలుసుకోవాలంటే సంపూర్ణ జ్ఞానాన్ని పొందాలి. పైన పేర్కొన్న నాలుగు గుణాలు కలిగి ఉన్న వ్యక్తి జీవితంలో ఎప్పుడూ ఓటమి పాలవడు. అతను ప్రారంభించిన ప్రతి పని విజయవంతమవుతుంది.